హాయ్, హలో, నమస్తే, welcome to Firoz F B properties Nellore. ఎలా ఉన్నారండి? మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి లొకేషన్లో, ముఖ్యంగా మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉండే విధంగా ఈరోజు ఒక మంచి ప్రాపర్టీని అయితే తీసుకొచ్చేసానండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసేసేయండి. నెల్లూరు పరిధిలో వచ్చే ప్రాపర్టీస్ అన్నీ ఎప్పటికప్పుడు వాటి ఫుల్ డీటెయిల్స్, ఫుల్ వీడియో మీ ముందు తీసుకొచ్చేస్తూ ఉంటాము. మీరు చిన్న లైక్ ఇవ్వడం వల్ల మీకు మరిన్ని ప్రాపర్టీస్ని మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా చేస్తూ ఉంటామండి. ప్రాపర్టీస్ని మంచి మంచి వీడియోస్ని చేస్తూ ఉంటాం. అట్లాగే మన వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనలో కొంతమంది మెయిన్ రోడ్కి దగ్గరగా ఉండే విధంగా, డైరెక్ట్గా ఇంట్లోకి వెళ్ళి చేరిపోయే విధంగా ఒక న్యూలీ కన్స్ట్రక్షన్ ప్రాపర్టీ తీసుకుంటే బాగుంటుంది అని చెప్పి చూస్తూ ఉంటారండి. వాళ్ళందరి కోసం అయితే ఈ ప్రాపర్టీ చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా మంచి కన్స్ట్రక్షన్ అండి. ఒకసారి వీడియో మొత్తం కూడా మీకు డీటెయిల్గా చెప్తాను. మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. మీకు మన అన్ని డీటెయిల్స్ అన్ని కూడా మీకు వివరంగా చెప్తానండి. అట్లాగే డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం ఒకసారి. ప్రాపర్టీ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. మనకు తూర్పు వాకిలి, మెయిన్ రోడ్డుకి రెండు వందల మీటర్ల దూరంలో మనకి హౌస్ అయితే వస్తుందండి. ప్రాపర్టీ వచ్చేసి ఇంటి ముందు కూడా మనకు ఒక థర్టీ ఫీట్ సిమెంట్ రోడ్ కూడా ఉంటుంది. చాలా స్పేషియస్గా ఉంటుంది. ప్రతి ఒక్క బెడ్రూమ్ కావచ్చు, కిచెన్ దగ్గర నుంచి అన్నీ కూడా స్పేషియస్గా ఉంటుందండి. టోటల్ సైట్ వచ్చేసి ఇరవై రెండున్నర అంకణం స్థలము. ఇందులో మీకు ఇరవై ఒక్క అంకణం వరకు చుట్టూ కట్టుబడి అనమాట. ఇంట్లో మొత్తం కూడా మీకు two B H K bedroom with attached bathroom ఇచ్చారండి. స్టార్టింగ్లోనే మనం కార్ పార్కింగ్ కూడా చూడొచ్చు. మన వీడియోలో నీట్గా మీకు కార్ పార్కింగ్ కూడా చూపించాను స్టార్టింగ్లోనే. హాల్ వచ్చేసరికి మీకు మొత్తం కూడా లివింగ్ హాల్ చాలా పెద్దదండి. చాలా ఫ్రీ స్పేస్గా ఉంటుంది. అట్లాగే మీకు కిచెన్ పక్కనే మీకు పూజ గది కూడా సపరేట్గా ఇచ్చారు. అట్లాగే టూ బిహెచ్కే బెడ్రూమ్లో టూ అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉంటాయండి. మొత్తం కూడా మీకు ఫ్లోరింగ్ అంతా మార్బుల్ యూజ్ చేశారు. పైన పిఓపి సీలింగ్ కూడా ఉంది. వుడ్ వర్క్ కూడా కంప్లీటెడ్గా చేసేస్తున్నారండి. మీకు చిన్న వర్క్ కూడా లేదు. మీరు డైరెక్ట్గా ఇంట్లో చేరిపోవచ్చండి. హౌస్ అయితే కన్స్ట్రక్షన్ జరిగి టూ ఇయర్స్ అయింది. ఇప్పటి వరకు ఎవరు కూడా రెంట్కి ఇవ్వలేదండి. వాళ్ళు బయట ఊరికి షిఫ్ట్ అయ్యి వెళ్ళిపోతూ ఉండడం వల్ల ప్రాపర్టీని సేల్ చేసేస్తున్నారు. ప్రాపర్టీ అయితే కొత్త ప్రాపర్టీ అండి. టూ ఇయర్స్ ఓల్డ్. అప్పటి నుంచి ఎవరికి రెంట్కి కూడా ఇవ్వలేదు. ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి పొదలకూరు road area near police colony లిమిట్స్లో మనకి ప్రాపర్టీ అయితే వస్తుందండి. మనం పోలీస్ కాలనీలో కూడా హౌసెస్ చూస్తూ ఉంటాము. ఇదే ఇరవై రెండున్నర అంకణం డెబ్బై ఐదు లక్షలు, ఎనభై లక్షల లోపలికి వస్తుంటాయి. కానీ ఇది మనకు పొదలకూరు రోడ్డు మెయిన్ రోడ్డుకి రెండు వందల యాభై మీటర్లు, రెండు వందల మీటర్ల దూరంలోనే మనకి ప్రాపర్టీ అయితే ఉంటుందండి. ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్గా ఉన్నాయి. మీరు ఎటువంటి బ్యాంక్లోనైనా కూడా ఈ ప్రాపర్టీ మీద లోన్కి వెళ్ళిపోవచ్చు. లోన్ అయితే పక్కాగా వస్తుందండి. ప్రాపర్టీని చూడాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసి ఎయిటీ ల్యాక్స్ చెప్తున్నారండి. ఎనభై లక్షలు చెప్తున్నారు.
ప్రైస్ అయితే తగ్గుతుందండి, ఫిక్స్డ్ ప్రైస్ కాదు. ప్రైస్ మ్యాక్సిమం మీకు తగ్గించే ప్రయత్నం చేస్తాం. ప్రైస్ అయితే తగ్గుతుంది. మీరు డైరెక్ట్గా వచ్చి ప్రాపర్టీ చూసి ఓకేనండి మేము తీసుకుంటాం గ్యారంటీగా మాకు ఈ ప్రాపర్టీ కావాలి అంటే మాత్రం డైరెక్ట్ ఓనర్ తోటే డీలింగ్ చేపిస్తానండి. డైరెక్ట్ ఓనర్ దగ్గర సిట్టింగ్ ఏర్పాటు చేసి మీకు మ్యాక్సిమం రేట్ అనేది తగ్గించే విధంగా ప్రయత్నం చేస్తాం. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఫాలో చేస్తూ ఇలాంటి ప్రాపర్టీస్ని చూస్తూ ఉండండి. ఇంకొక మంచి వీడియోతో మంచి ప్రాపర్టీతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching friends. Bye.